బిశ్వభూషణ్ హరిచందన్ గారిని ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా నియమించి నియమించగానే ఫస్ట్ కొంతమంది మాట్లాడిన మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా అంటే అలా స్టెప్స్ తీసుకుని ముందుకు వెళ్తానికి వీల్లేదు, వచ్చినవాడు మామూలోడు కాదు, చాలా గట్టి పర్సన్ అని చెప్పేసి బిశ్వభూషణ్ హరిచందన్ని చాలా ఓ రేంజ్లో పొగిడారు. ఆయనకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉందని, తర్వాత ఏదైనా సరే పర్ఫెక్ట్ వేలో వెళ్తాడని, రూల్స్ పాటిస్తాడని ఇలా చాలా మంది అన్నారు. అయితే ఆ వేలో ఇప్పటివరకు బిశ్వభూషణ్ హరిచందన్ గారిని వైసీపీ వాళ్ళు చూడలే. బట్ ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల ఆయన్ని కూసింత చూశారు. బట్ ఇంకా ఆయనలో ఉన్నటువంటి అసలు రూపాన్ని ఇక ముందు చూస్తారని చెప్పేసి మరికొంతమంది అంటూ ఉన్నారు. అందుకే తమిళలో కూడా అదే చెప్పాను, బిశ్వభూషణ్ గారి అసలు రూపం త్వరలో జగన్ ప్రభుత్వం చూడబోతోందా అని. దానికి ముందు బిగ్ బ్రేక్ అన్న టర్మ్ ఎందుకు యూజ్ చేశాను అంటే, నాకు తెలిసి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో బిశ్వభూషణ్ హరిచందన్ గారు ఒకంత స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని వాళ్ళు పంపించినటువంటి ఫైల్ని వెనక పంపటం ఇదేనేమో అనిపిస్తా ఉంది నాకు. ఎందుకంటే యూనివర్సిటీలకు సంబంధించి వీసీలను నియమించే అధికారం ఖచ్చితంగా గవర్నర్కే ఉంటుంది. ఎందుకంటే యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ ఉంటారు. మరి ఛాన్సలర్ ఎవరు? ఛాన్సలర్ ఆయా రాష్ట్రాల యొక్క గవర్నరే. సో అన్ని రాష్ట్ర అన్ని యూనివర్సిటీలకు సంబంధించేసి ఛాన్సలర్గా గవర్నర్ ఉంటారు. స్నాతకోత్సవం అటువంటి టైంలో ఆయన వస్తూ ఉంటారు. ఓకే, అండ్ యూనివర్సిటీలకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ అంతా చూడాల్సింది, పట్టించుకోవాల్సింది గవర్నరే. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి కొంతమందికి అసైన్ చేస్తూ ఉంటారు. Okay, let it be. మరి యూనివర్సిటీల వీసీల నియామకానికి సంబంధించి డెసిషన్ ఫైనల్ చేయాల్సింది ఎవరు? గవర్నర్ గారు కదా. మరి అటువంటి గవర్నర్ గారికి మేము వీసీలని ఇదిగో వీళ్ళని ఎన్నుకున్నాము, మీ అంగీకారానికి మీ దగ్గరకు పంపుతూ ఉన్నాము, వారిలో మీకు నచ్చిన వారిని సెలెక్ట్ చేయండి, ఇది కాదా పంపాలి. బట్ బొమ్మరిల్లు సినిమాలో కానీ డైలాగులు, ఈ సిద్ధార్థ ఫ్రెండ్స్ డైలాగ్స్ అంటారు, ఒరే మీ నాన్న అలాంటి వాడు తెలుసా, ఒకవేళ ఇలా పెడతాడ్రా, ఏదో రెండు వేలు ముందు పెట్టినట్టు ఇట్లా ఒక వేలు సెలెక్ట్ చేసుకుంటారని అంటాడ్రా అని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ని సిద్ధార్థ ముందు పెడతారు. అదే వేలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి మరి అధికారులు ఎవరు పంపించారంటో తెలియదు. ఆ ఫైలు అందులో ఏం పంపారంటే, ఇదిగో గవర్నర్ గారు సెర్చ్ కమిటీ వీళ్ళని ఎంపిక చేసిందండి, వీరిని మీరు వీసీగా నియమించండి అని చెప్పేసి ఆయన దగ్గర ఫైల్ పంపారు. గతంలో ఈ యూనివర్సిటీ వీసీగా నియమించాల్సిన వాళ్ళకి సంబంధించేసి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వాళ్ళ నేమ్స్ అవి మెన్షన్ చేస్తూ అందులో ఒకరిని మీరే నియమించని చెప్పేసి లిస్ట్ పంపాలి. ఇది జనరల్గా జరిగేది. బట్ ఇప్పుడు ఏం చేశారు వీళ్ళు, ఒక్కో యూనివర్సిటీకి ఒక్కో పర్సన్నే పంపి వాళ్ళని మీరు సెలెక్ట్ చేయండి అని పంపించారంట. దాని అర్థం ఏంటి? ఒకళ్ళు పంపారంటే దాని అర్థం సెలెక్ట్ చేయమని కాదు, ఆమోద ముద్ర వేయండి అని అర్థం.
ఒక యూనివర్సిటీకి ఒక వీసీఏ ఉంటారు. మరి ఒక వీసీ ఉన్నప్పుడు రెండు మూడు పేర్లు పంపి అందులో ఒకరిని సెలెక్ట్ చేయమంటాం వేరు, ఒక వీసీకి ఒకనే ఒక పేరే పంపించేసి సెలెక్ట్ చేయమంటాం అంటే కరెక్ట్ కాదు కదా. సో ఆబ్వియస్లీ వాళ్ళు పంపిన వాళ్ళు కూడా ఆమోదించండి అంటే వెళ్ళని పంపారు. అలా పంపినటువంటి ఫైల్ ఏదైతే ఉందో ఇరవై రోజులు గవర్నర్ ఆఫీస్లోనే ఉంది. చివరికి అది ఈ రోజు వెనక్కి వెళ్ళిందని చెప్పేసి మనకు వార్త వచ్చింది. ఎందుకు ఏంటి అంటే ఆయన స్ట్రిక్ట్గా ఇక్కడ రూల్స్ ఫాలో అయ్యారు గవర్నర్ గారు. రెండు వేల పదిలోనే యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఉంటుంది, వీళ్ళు క్లియర్గా రూల్స్ ఫ్రేమ్ చేసి పెట్టారు. ఏంటంటే యూనివర్సిటీల వీసీల నియామకంలో ఎక్కడ కూడా రాజకీయ జోక్యం ఉండకూడదని చెప్పేసి వాళ్ళు పలు సవరణలు చేశారు, అదేవిధంగా పలు చట్టాలు పెట్టారు, ఎన్నో ఫ్రేమ్ చేసి ఉంచారు. బట్ మన రాజకీయ నాయకుల వల్ల కొన్ని అమలవుతూ ఉంటాయి అనుకోండి. బట్ వీసీలను నియమించే విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. యూజీసీ చెప్పింది అదే. అయితే రెండు వేల పదిలో కదా యూజీసీ చెప్పింది, రెండు వేల పంతొమ్మిదిలో మనకున్న అప్డేట్ ఎస్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదహారు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినటువంటి కొన్ని నెలలకి విశ్వవిద్యాలయాల చట్ట సవరణ బిల్లు ఒకటి ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. బిల్లు కూడా I think pass చేసుకున్నట్టు ఉన్నారు వాళ్ళు. సో ఆ బిల్లుకి సంబంధించి ఏంటి అందులో మెయిన్ సవరణ, సెర్చ్ కమిటీ ఎవరినైతే సెలెక్ట్ చేస్తుందో ఫైనల్ చేస్తుందో అందులో ఎవరిని నియమించాలి అన్నటువంటిది ప్రభుత్వం చెప్తుంది, దానికి గవర్నర్ ఆమోద ముద్ర వేయాలన్నది వాళ్ళ ఇంటెన్షన్. మరి అంత ఇదిగా వాళ్ళు చేసిన బిల్లుని మరి గవర్నర్ గారు ఆమోదించారా, లేదంటే ఆ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందారా, లేదా స్టిల్ ఇప్పటికీ నాకు కన్ఫ్యూజన్గానే ఉంది, అంటే క్లారిటీ లేదు. బట్ ఇక్కడ నాకు కూడా క్లారిటీ ఏంటి, అసలు ఆ రకంగా యూనివర్సిటీ వీసీలకు సంబంధించి రాజకీయ జోక్యం ఉండకూడదని చెప్పేసి యూజీసీ నామ్సే చెప్తా ఉంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఒక చట్ట సవరణ చేస్తుంది దీనికి సంబంధించి? అలా చేయకూడదు కదా. అలా కనుక చేస్తే గవర్నర్ ఆ రోజే ఆపేవాళ్ళు కదా. ఒకవేళ ఆ రోజు ఆపకపోతే ఈ రోజు ఆపారా? సరే, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు మొత్తం పరిశీలించినట్టు ఉన్నారు. ఇరవై రోజులు పెండింగ్ పెండింగ్ పెండింగ్. సార్ వీసీలు నియమించాలండి, ఏంటి మరి ఏంటి మరి అంటే, ఇదిగో మీ ఫైల్ మీరే వెనక్కి తీసుకోండి. ఎందుకు ఏంటి, రూల్స్కి విరుద్ధంగా ఉందో లేదంటే మరల సలహాలు సూచనలు చెప్పారో అవి బయటికి రాలి. But as a citizen of ఇండియాగా, ఒక జర్నలిస్ట్గా, చదువుకున్నవాడిగా, రాజ్యాంగం తెలిసిన వాడిగా బేసిక్ ఐడియా అనమాట ఇది నాకు. ఏంటి, యూజీసీ నామ్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక కాలేజీకి ఫండ్స్ రావాలన్నా లేదంటే అక్రిడేషన్ వాళ్ళకి న్యాక్ న్యాక్ గుర్తింపు వైజ్ కావచ్చు, మిగతా కొన్నిటి పరంగా చూసుకున్నప్పుడు యూజీసీయే మెయిన్ ఇక్కడ.
మరి అటువంటి యూజీసీ క్లియర్గా రాజకీయ జోక్యం ఉండకూడదని చెప్తూ ఉంటే మేము చెప్పిన వారిని మీరు వీసీగా నియమించాలంటే ఎలా వీలైద్ది? ఎందుకు ఏ ఏ యూనివర్సిటీల్లో ఈ వీసీలు నియమించాలని వీళ్ళు పంపారంటే Sri Venkateswara university Tirupati, Dravida university Kuppam, Srikrishnadevaraya university Anantapuram, Rayalaseema university I think రాయలసీమలో ఎక్కడో ఉండాలి ఇది, చెంబూరు యూనివర్సిటీ వచ్చి నెల్లూరు, దానికి వచ్చేసి ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు వీళ్ళు. నెక్స్ట్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, మన నాగార్జున నగర్ ఉంది కదా గుంటూరుకి విజయవాడ మధ్య హైవే పక్కన, సో అది. ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్. సో ఈ యూనివర్సిటీలకు సంబంధించి వీసీలని నియమించాలి. గతంలో ఆల్రెడీ పాలక మండలిలోనే కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ తీసుకొచ్చినప్పుడే చాలామంది వ్యతిరేకించారు. ఏకంగా యూనివర్సిటీలో కూడా ప్రభుత్వ జోక్యం ఏంటండి, రాజకీయ జోక్యం ఏంటండి, కరెక్ట్ కదా చాలామంది ఉన్నారు. కానీ పైకి ఎవరు అనగలుగుతారు, పైకి ఎవరు చెప్పగలుగుతారు? అల్టిమేట్ దీనికి సంబంధించి డెసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? గవర్నర్ గారే. ఎందుకంటే he is the chancellor of university. So యూనివర్సిటీకి మెయిన్ హెడ్ ఆయనే. అందుకే ఈరోజు సరైన నిర్ణయం తీసుకున్నారని నాకు అనిపిస్తూ ఉంది. సో మ్యాటర్ని సింపుల్గా కంక్లూడ్ చేయాల్సి వస్తే, గతంలో యూజీసీ క్లియర్గా చెప్పింది రాజకీయ జోక్యం వద్దు, వీసీలను నియమించే అధికారం గవర్నర్కే ఇవ్వండి, ఆయనకే ఉంటుంది. ఇప్పుడు గవర్నర్ గారి దృష్టిలో కూడా అంతే, ఖచ్చితంగా వీసీలను నియమించే అధికారం ఆయనకే ఉంటుంది. సెర్చ్ కమిటీ ఒక ముగ్గురు నలుగురు ఫైనలైజ్ చేసి పంపితే అందులో ఒకరిని గవర్నర్ గారు వీసీగా నియమిస్తారు. అంటే option A, option B, option C, option D, వీరిలో ఎవరిని పలానా యూనివర్సిటీకి వీసీగా నియమిస్తున్నారు గవర్నర్ గారు, మీరు మీరు త్వరగా పేరు చెప్తే మేము రిమైనింగ్ ప్రొసీజర్ చూసుకుంటాం, ఇది ఆయన పంపాల్సింది. అప్పుడు ఆయన ఆప్షన్ ఏ ఎవరు, ఆప్షన్ బి ఎవరు, ఆప్షన్ సి ఎవరు, ఆప్షన్ డి ఎవరు చూసి వాళ్ళ ట్రాక్ రికార్డు మొత్తం చూసి వాళ్ళు ఎవరు బెస్ట్ అనిపిస్తే వాళ్ళని వీసీగా నియమిస్తారు. ఇది జనరల్గా జరిగేది. సో ఇక ముందు జరిగేది కూడా అదే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్ట సవరణకు సంబంధించి రీసెంట్గా మన ఆగస్టులోనే హైకోర్టులో వ్యాజ్యం నడుస్తూ ఉంది. కోర్టు తుది తీర్పుకు అనుగుణంగానే నడుచుకోవాలని కూడా న్యాయస్థానం చెప్పింది. తుది తీర్పు ఇంకా ఇచ్చినట్టు కూడా లేరు. సో అక్కడ స్టిల్ హైకోర్టులో కేసు ఉంది. ఇక్కడ ఏమో గవర్నర్ గారు ఏమో ఆల్రెడీ ఆయనకి ఇచ్చిన ఆయన ముందు పెట్టిన బిల్లును ఆల్రెడీ వెనక్కి పంపారు దసరాన్ని. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి, మనం తీసుకున్న నిర్ణయం ఏదైనా సరే రాజ్యాంగానికి లోబడి ఉండాలి. మనం తీసుకున్న నిర్ణయం ఏదైనా సరే దాని కూడా ఒక సుపీరియర్ బాడీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ యూనివర్సిటీలకు ఉంది, యూజీసీ ఉంది, వాళ్ళది ఫాలో అవ్వాలి. ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఏఐసిటిఈ ఉంటుంది, All India Council for Technical Education వాళ్ళది. సో వాళ్ళది ఇలా వీటన్నింటి నామ్స్ ఫాలో అవుతూ ఉంటేనే ఒక భారతదేశంలో ఒక రాష్ట్రంలో మనం ఉన్నటువంటి పాలనలో బెస్ట్ వేలో ముందుకు వెళ్ళడం స్కోప్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనకు నచ్చిన వేలోనే మనం సవరణలు చేసుకుంటూ అసెంబ్లీలో బిల్స్ ఆమోదం పొందుకుంటూ ఆ తర్వాత దాన్ని తగ్గట్టుగానే చేసుకుంటూ వెళ్తానంటే గవర్నర్ మాత్రం చూస్తూ ఊరుకోరు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ సిస్టంలో మాత్రం పొలిటికల్ జోక్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. అది ఏ పార్టీ అయినా సరే దీన్ని ఏ గవర్నర్ కూడా చూస్తూ ఊరుకోరు. ఇప్పుడు జరిగింది అదే అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో మేబీ ఇది మొదల, లేదంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో కూడా ప్లానింగ్లో ఉన్నారా పర్ఫెక్ట్ వేలో అన్ని కూడా చూద్దామనేసి తెలియదు. మనకు తెలిసిందైతే బిశ్వభూషణ్ హరిచందన్ గారైతే అనుకున్నంత సాఫ్ట్ అని అయితే నేను అనుకోవటంలా. ఖచ్చితంగా ఆయన ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి వ్యక్తి, రూల్స్ రెగ్యులర్ కరెక్ట్గా ఫాలో అయ్యే వ్యక్తి. చాలామంది అంటారు గవర్నర్ అంటే జస్ట్ ఒక సంతకం పెట్టే పర్సన్ అని వెళ్ళి చాలా మంది ఇంత గతంలో అని ఉన్నారు. బట్ ఈయన అలాంటి వాడు కదని చెప్పేసి నా నమ్మకం. ఆ వేలోనే అన్ని ఉండబోతున్నాయి ఇక ముందని చెప్పేసి అనిపిస్తోంది. చూద్దాం మరి. నేను మరలా చెప్తున్నా, రాజకీయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యా సంస్థల జోలికి రాకూడదు. అలా గనక వస్తే ఇబ్బంది. యూజీసీ అదే నెత్తినోరు మొత్తుకుంటా ఉంది. ఇప్పటికైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళు ఆలోచించి ఒక్కో యూనివర్సిటీకి ముగ్గురు నలుగురు మెంబర్లు మీరే సెలెక్ట్ చేసేసి వాళ్ళ లిస్ట్ని గవర్నర్ గారికి పంపండి. అందులో ఒకళ్ళు ఆయన ఆమోదిస్తాడు. లేదు హైకోర్టులో ఉంది కదా కేసు, లేదా త్వరగా దాన్ని ఫాలో అప్ అనేది చేయించండి. అప్పుడు దాన్ని బట్టి గవర్నర్ ఆఫ్ క్లారిటీ వచ్చింది. అప్పుడు ఆటోమేటిక్గా డెసిషన్ ఫైనలైజ్ అయిపోయింది. వీసీలు కూడా నియమించవచ్చు. వీసీలు కనుక నియమించకపోతే యూనివర్సిటీలకి పరిపాలన పరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఆ ఇబ్బందులను త్వరగా తీరాలంటే ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీసీని నియమించాలని ఆ రకంగా ప్రభుత్వం గవర్నర్ ఇద్దరు కూడా కలిసి బెస్ట్ స్టెప్స్ తీసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను.